అన్ని ఆఫీసులలో ఇస్తున్నారా?
ఇది స్టేట్ కాల్ ఇది.
Okay, okay.
మండలాలు, డివిజన్లు, జిల్లా కేంద్రం.
వాళ్ళని అగ్రికల్చర్ వాళ్ళని అడిగినాం సార్. ఒక జీలుగు, జనుము రెండే వచ్చినాయి, మిగతా ఏ విత్తనాలు రాలేదు. ఇప్పటికీ మన వర్షం కానీ కొంచెం దుక్కిలన్నీ పోతం చేసుకుని రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి.
రెడీ ఉన్నాయి. సరైన టైంలో విత్తనం వేస్తేనే పంట దిగుబడి మంచిగా వస్తుంది. లేకుంటే ప్రైవేట్లో కొనుక్కొని నకిలీ విత్తనాలకు రైతులు ఇబ్బంది పడతారు.
రైతులు ఇబ్బంది పడతారు. పంపిస్తాను, నేను కలెక్టర్ గారికి పంపిస్తాను. మీటింగ్ కూడా ఉంది, చెప్తాను.
రైతాంగానికి నాణ్యమైన విత్తనాలను, రైతాంగానికి ఎరువులను, రైతాంగానికి ఎరువులను. ఈరోజు నిన్నగాక మొన్ననే పోయిన ఎలక్షన్లలో రైతాంగాన్ని ఆదుకుంటాము, స్వామినాథన్ సిఫారసులను అమలు చేస్తాము, రైతు పండించిన ఏదైతే ధాన్యం ఉందో ఆ ధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇస్తాము అని చెప్పేసి వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వము దాన్ని మర్చిపోయి ఈరోజు సన్న వడ్లకే మేము 500 బోనస్ ఇస్తాము, దొడ్డు వడ్లకి ఇయ్యమని చెప్పేసి ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ దాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈరోజు రైతాంగానికి రైతులందరూ వ్యవసాయ భూముల్ని సదును చేసుకొని పెట్టుకున్నారు. ఈ రోజు వరకు కూడా నాణ్యమైన విత్తనాలే కాదు, ఎలాంటి ఎరువులు కూడా ఇవ్వడం లేదు. ఎరువుల్ని తొందరగా సప్లై చేయాలని, అట్లాగే నాణ్యమైన విత్తనాల్ని సప్లై చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఖరీఫ్ సీజన్ రైతులు భూమి అన్ని సాగు చేసుకొని రెడీగా పెట్టుకున్నారు. వాతావరణ కేంద్రం కూడా చెప్తుంది వర్షాలు తొందరగానే ఉన్నాయని. ఆ వర్షాకాలం కూడా వర్షాలు కూడా పడుతున్నాయి, దుక్కిలు పొతమవుతున్నాయి. కానీ ఈ ప్రభుత్వాన్ని మేము అడిగితే ఒక జీలుగు, ఒక జనుము రెండే విత్తనాలు సప్లైలో ఉన్నదని చెప్తున్నారు. మిగతా విత్తనాలు ఇప్పటికీ రాలేవని చెప్తున్నారు. రైతులకు సకాలంలో ఎరువులు, విత్తనాలు అందిస్తే రైతు సరి అయిన టైంకు పంట వేస్తేనే దిగుబడి వస్తుంది. కాబట్టి రైతుకు తక్షణమే ఈ కొత్త ప్రభుత్వము రైతులను దృష్టిలో పెట్టుకొని సరి అయిన టైంలో విత్తనాలను సప్లై చేయాలని చెప్పి మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేస్తానని గత ప్రభుత్వం మాట తప్పింది, ఈ ప్రభుత్వం అమలు చేస్తానని చెప్పింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్వామినాథన్ సిఫారసులను అమలు చేయాలని చెప్పి మా డిమాండు. అదేవిధంగా బ్యాంకులో లోన్ తీసుకున్న రైతులకే పంటల బీమా వర్తింపజేసేటట్లు ఈ ప్రభుత్వం చేస్తుంది. కానీ బ్యాంకు రుణం లేకుండా కూడా రైతుకు అన్ని రకాల పంటల మీద బీమా వర్తింపజేసేటట్లు ఆ ప్రీమియం కూడా ప్రభుత్వమే కట్టాలని చెప్పేసి మా రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దళితులకు మినీ ట్రాక్టర్లు, మరి అదేవిధంగా గత ప్రభుత్వం నుంచి ఎలాంటి సబ్సిడీలు లేవు. ఒక రైతు బంధు పేరుతోనే మిగతా వాటిని అన్నింటినీ రైతుకు అందుబాటులో లేకుండా చేశారు. మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వమైనా కానీ రైతు బంధు సాకుతోటి కాకుండా రైతు బంధు ఇస్తూనే రైతులకు ట్రాక్టర్లు, యంత్రాలు, పనిముట్లు, అన్ని రకాలైనటువంటి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, యంత్రాలు అన్నీ ఒక 50% సబ్సిడీ మీద అందించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా
డిమాండ్స్ రాష్ట్ర కమిటీ పిలుపు. అందులో ఏందైతే ఇప్పుడు ఖరీఫ్ సీజను చాలా అవుతున్నది. రైతులకు నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులు, ఎరువులు వీటి వలన రైతులు పెట్టుబడులు పెట్టి లాస్ట్కు 6 నెలలకు పంట రాకపోయినా చాలా నష్టపోతారు, దివాళా తీస్తారు. వాళ్ళు అన్నమో రామచంద్రని ఉరేసుకొని చచ్చే రోజులు వస్తాయి. అందుకోసము ఈ గవర్నమెంట్ ఈ రైతాంగం మీద అసలు దృష్టి పెడతలేదు. ఏ కంపెనీ ఎప్పుడు ఉంటున్నదో, ఏ కంపెనీ ఎప్పుడు పోతుందో, ఈ నకిలీ విత్తనాలతోని నకిలీ మందులతోని దాన్ని అరికట్టే పరిస్థితి లేదు. అందుకోసం పోయిన సంవత్సరం సోయా పంట అంతా ఇటు మునిగిపోయింది. ఆర్మూర్ ఏరియాలో రైతులను కూడా ఇక్కడ నిరసన తెలిపినాం మేము రైతు సంఘంగా. అయినా అది ప్రభుత్వానికి ఇప్పటికీ ఆ సోయల గురించి పట్టించుకున్నట్లు ఏది కనబడతలేదు. అది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విత్తనాలని శుద్ధి చేసి రైతులకు సకాలంలో అందించాలనేది మా రైతు సంఘం డిమాండ్.